కార్తీక పౌర్ణమి రోజున చేసే స్నాన దాన దీపదానములతో పాటు కేవలం చూసినంత మాత్రంగానే అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే ఉత్సవం జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం వేళ ప్రతి శివాలయంలో ఆలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేకమైన వేడుక జరుగుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలను నాటి వాటిని కలుపుతూ అడ్డంగా మరొక కర్రను కడతారు. ఆ అడ్డకర్రకు ఎండుగడ్డిని చుట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణ శివలింగంగా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుంచి పల్లకిలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తరువాత భక్తులు కూడా ఈ జ్వాలాతోరణం కింది నుంచి దాటుతూ తమ జీవితాల్లోని సకల దోషాలు పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణ దర్శనం చేస్తే సర్వపాపాలు తొలగుతాయి. జ్వాలాతోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్ష్యాదులకు, క్రిమి కీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలాతోరణం. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనక ఒక కారణం ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తగ్గించుకోవాలంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలాతోరణం నుండి మూడుసార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడవలసిన అవసరం ఉండదు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ ఉత్సవంలో పాల్గొనాలి.
జ్వాలాతోరణం క్రింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడిస్తే, శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి. వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేయాలి. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి చూరులోనో, గడ్డి వాములోనో, ధాన్యాగారంలోనో పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయి.